కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణ వత్సలతయా గిరిసేనోదస్తం ముహురధరపాన కులతయా కరగ్రాహ్యం శంభోః ముఖముకురవృంతం గిరిసుతే కథంకారం బ్రూమ తవ చుబుకం ఔపమ్యరహితం. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు అమ్మవారి యొక్క చుబుకాన్ని అంటే గడ్డాన్ని వర్ణిస్తున్నారు. అమ్మవారి యొక్క చుబుకంతో పోల్చదగినటువంటి వస్తువు ఏదీ లేదని, అమ్మవారి యొక్క చుబుకము మహా సౌందర్యవంతమైంది అనేటువంటి విషయాన్ని ఇక్కడ ఈ శ్లోకంలో అద్భుతమైనటువంటి భావనతో తెలియజేస్తున్నారు. కరాగ్రేణ స్పృష్టం తుహిన గిరిణా వత్సలతయ. చుబుకము అంటే గడ్డం. క్రింది పెదవికి క్రింద ఉన్నటువంటి దుద్దుని అంటే చుబుకాన్ని లేక చుబుకము అంటారు. పార్వతీదేవి యొక్క చుబుకము చాలా గొప్ప సౌందర్యం కలిగినదిట. సృష్టిలో అమ్మవారి యొక్క చుబుకాన్ని ఇద్దరు మాత్రమే స్పృశించారు. మొదటివాడు హిమవంతుడు, అతడే తుహినగిరి అంటే మంచుకొండ. హిమవంతుడు పర్వ పార్వతికి తండ్రి కాబట్టి వాత్సల్యంతో తన చేతి యొక్క కొనతో అమ్మవారి యొక్క గడ్డాన్ని నిమరగలిగాడు. అంటే చిన్నప్పుడు ఆ చంటి పిల్లగా ఉండి అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ చిన్న యొక్క వాత్సల్యంతో ఆ చంటి పిల్ల అయినటువంటి పార్వతి యొక్క గడ్డాన్ని పట్టుకుని బ్రతిమాలినటువంటి వాడు తుహినగిరి తుహినుడు అంటే హిమవంతుడు. రెండవ వాడు పార్వతి యొక్క భర్త అయినటువంటి శివుడు. శివుడు ఆమెకి భర్త కాబట్టి పార్వతిపై ప్రేమతో ఆ చుబుకాన్ని స్పృశింపగలిగాడు. ఈ విధంగా పార్వతి యొక్క చుబుకం చాలా విశిష్టమైంది. హిమవంతునికి తండ్రిగా పార్వతి మీద వాత్సల్యం ఉంటుంది. శివుడికి భార్య అయినటువంటి పార్వతిపై ప్రేమ ఉంటుంది. ఇతరులపై ఉండే ప్రీతి అనేక రకాలని చెప్తారు. సాధారణంగా పుత్రుడు పుత్రిక అంటే తల్లిదండ్రులకి పిల్లలపై ఉండేటువంటి ప్రీతిని వాత్సల్యము అంటారు. భార్యపై భర్తకు ఉండే ప్రీతిని ప్రేమ అంటారు. గురువుకు శిష్యులపై ఉండే ప్రీతిని అనుగ్రహము అంటారట. సోదరులకు అన్నగారులపై ఉండే ప్రీతిని భక్తి అంటారు. ఇక్కడ హిమవంతునికి పార్వతిపై వాత్సల్యం ఉంది. అందుకే అతడు అనురాగంతో పార్వతి యొక్క చుబుకాన్ని పట్టుకుని ఆడించేవాడు, అంటే అలా నిమురుతూ ఉండేవాట. ఎన్నో సందర్భాల్లో ప్రేమతో నా బంగారు తల్లి అని ఆయన గడ్డం పట్టుకుని, అమ్మవారి యొక్క గడ్డం పట్టుకుని లాలించేవాడు అన్నమాట. అలాగే గిరీశేనోదస్తం ముహురధర పానాకులతయ అంటే శివునికి కైలాస పర్వతంపై ఉన్నప్పుడు పార్వతీదేవితో క్రీడిస్తున్నప్పుడు ఆమె యొక్క ముఖము సిగ్గుతో తల దించుకుని కిందకున్నప్పుడు పార్వతి యొక్క అధరాన్ని పట్టుకుని ఆయన చుబుకాన్ని పట్టుకుని మాటి మాటికి ఆ తల పైకెత్తుతున్నాడు అనేటువంటి ఒక భావంతో చెప్తూ ఈశ్వరుడు చుబుకాన్ని ఏ రకంగా పైకి ఎత్తేవాడో చెప్పడానికి ఇక్కడ యోగ్యత ఉన్నటువంటి వ్యక్తిగా శివుని గురించి చాలా గొప్పగా చెప్పబడుతుంది. ఇంకా కరగ్రాహ్యం శంభోః ముఖ ముకుర వృత్తం వృంతం గిరుసుతే. పార్వతి అంటే గిరిసుతే అంటే హిమవంతుని యొక్క కూతురు. ఇక్కడ గిరిసుతే అనేటువంటి పదము పార్వతికి సంబోధన. పార్వతీదేవి యొక్క చుబుకము శివునికి చేత్తో పట్టుకోవడానికి అర్హత ఉంది. ఆ గడ్డానికి అంత విశిష్టత ఉంది. ఎందుకంటే శివుడు ఎందుకు శివుడు చుబుకాన్ని చేత్తో గ్రహించాడో ఇక్కడ మనం గ్రహించాలి. ఆ చుబుకము పార్వతీదేవి ముఖం అనే అద్దానికి పిడిలా ఉందిట. అంటే ఒక అద్దాన్ని పూర్వకాలం అద్దాలు చూస్తే అద్దం అంతా గుండ్రంగా ఉండి కింద ఒక పిడి లాంటిది ఉంటుంది. అలాగా ఆమె ముఖము అనే అద్దాన్ని పట్టుకోవడానికి ఉపయోగించే పిడిలా ఉంది. అందుకని శివుడు పార్వతి యొక్క చుబుకాన్ని చేత్తో పట్టుకుని అద్దంలో సాధారణంగా అద్దంలో చూసుకుంటే ఎవరైతే చూసుకుంటున్నారో వాళ్ళ ముఖమే కనిపిస్తుంది. కానీ ఇక్కడ శివుడికి ఆమె యొక్క ముఖ దర్పణంలో తన ముఖమే కనిపిస్తోందట. పార్వతీదేవి యొక్క ముఖం అద్దంలా ఉందని, ఆమె యొక్క చుబుకము ఆ అద్దాన్ని పట్టుకునేటువంటి ఒక పిడిలా ఉందని, అందులోనే శివుడు తన యొక్క ముఖము అనే జగత్తుని అందులో చూసుకుంటున్నాడు అని చెప్తూ, అంటే అమ్మవారిలోనే సాక్షాత్తు శివుడు ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. ఇంకా తవ చుబుకం ఔపమ్యరహితం అంటే పార్వతీదేవి యొక్క ఆ చుబుకానికి పోలిక అనేది లేదు, వేరొక దాంతో పోల్చడానికి వేరొక వస్తువు ప్రపంచంలో లేదుట. ఇదే విషయాన్ని మనకి లలితా సహస్రనామంలో వశిన్యాది వాగ్దేవతలు అనాకలిత సాదృశ్య చుబుక స్త్రీ విరాజిత అని చెప్తారు. అంటే అమ్మవారి యొక్క గడ్డాన్ని లేదా చుబుకాన్ని వర్ణించడానికి ఔపమ్యరహితం అంటే పోలిక లేదు అని చెప్తూ శంకర్ల యొక్క వాక్కుల్లో కూడా అమ్మ వాగ్దేవి వాగ్దేవతల వశిన్యాది వాగ్దేవతల యొక్క వాక్కుతో సాదృశ్యం ఉందనేటువంటి విషయం తెలుస్తుంది. అంత అద్భుతమైనటువంటి చుబుక చుబుకాన్ని వర్ణిస్తూ అమ్మ అమ్మవారి యొక్క చుబుకానికి ఉప ఏ విధంగానూ పోలికలేంది అని చెప్తూ శంకర భగవత్పాదుల వారు చేసినటువంటి భావాన్ని మనం కూడా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శ్రీమాత్రే నమః.